మతాల మత పెద్దలను కూడా పిలిపించడం జరిగింది. అంటే పండుగ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవడానికి మన ఉన్నతాధికారులు మీకు దిశానిర్దేశం చేస్తారు. ఈ విషయంగా మన పలమనేరు డిఎస్పీ సార్ అయినటువంటి ప్రభాకర్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మున్సిపల్ కమిషనర్ గారికి, సిఐ గారికి, ఆర్టీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా నా నమస్కారాలు. అదేవిధంగా రేపు జరుపుకోబోవు వినాయక చవితి సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా పిలవడం జరిగింది. మీరందరూ కూడా పర్మిషన్లు తీసుకున్నారు వినాయక చవితి విగ్రహాలు ప్రతిష్ఠించడానికి. అందులో భాగంగా అందరూ మనం ఎలాగైతే భక్తి శ్రద్ధలతో వినాయక విగ్రహం లాంచ్ చేస్తున్నామో, అలాగే కూడా భక్తి శ్రద్ధ పూజల అనంతరం నిమజ్జన సమయంలో కూడా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేసేట్లుగా చర్యలు తీసుకోవాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకటి రెండు రోజులు మనం అయితే పూజలు గీజలు చేస్తూ ఉంటాము. నిమజ్జన సమయంలో కొంతమంది పిల్లలు అందరూ డ్రింక్ చేసి డ్యాన్స్ చేయడం కానీ, లేకుంటే గొడవ పడడం కానీ, అలాంటి అవకాశాలు చాలా ఉంటాయి. అలాంటివి జరగకుండా అందరూ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మేమందరినీ కూడా కోరుకుంటున్నాం.
కూడా నిమజ్జనం చేస్తారని కోరుకుంటున్నాను సార్. తర్వాత మన ఎంవీఐ సార్ గారిని మాట్లాడ
ఇన్స్పెక్టర్ గారికి మరియు ఎస్ఐ గారికి అందరికీ నమస్కారము. ముఖ్యంగా వెహికల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు, విగ్రహం తీసుకొచ్చేటప్పుడు కానీ, నిమజ్జనం చేసేటప్పుడు కానీ చిన్న వెహికల్స్ను కన్సిడర్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. ట్రాక్టర్స్ లేకపోతే ఎల్జీవీలు, చిన్న బళ్ళు తీసుకుంటే మిగతా వాళ్ళకి కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ప్లస్ ఈ ఎలక్ట్రిక్ డిస్కనెక్షన్స్ ఇవన్నీ వల్ల ప్రాబ్లమ్స్ జరగకోకుండా ఉంటుంది. పెద్ద వెహికల్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పైన ఎలక్ట్రిక్ వైర్స్ డిస్కనెక్ట్ కావడం కానీ, ఇంటర్నెట్ కేబుల్స్ కానీ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. మనం చేసే పనుల వల్ల మనకు పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా చూసుకోవాలి. ఎగ్జామ్స్ టైమ్స్ కాబట్టి ఈ ఇంటర్నెట్ కానీ ఇవన్నీ ఏవి డిస్టర్బెన్స్ కాకోకుండా ఈజీగా ఉంటుంది అనమాట. ప్లస్ ట్రాఫిక్ జామ్ కానీ, ఇది వీధుల్లో తిరిగేటప్పుడు కానీ సింపుల్గా ఉంటుంది చిన్న వెహికల్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల. ప్లస్ కంపల్సరీగా డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. డిఎస్పీ గారు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సిఐ గారి ద్వారా. ఆ రోజు వెహికల్స్ కంపల్సరీగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. మాకు కంపల్సరీగా మీరు సపోర్ట్ చేయాలా. ఎందుకంటే ఒక వెహికల్ మీద దాదాపు 20-30 మంది వెహికల్ ఎక్కి ఉంటారు. ఒక్క చిన్న ప్రాబ్లం జరిగినా కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల కానీ ఆ 30 మందికి కాకుండా పక్క వాళ్ళకు కూడా ఇబ్బంది కలుగుతుంది. సో డెఫినెట్గా డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ వెహికల్స్ తీసుకొచ్చేటప్పుడు కానీ, ఇది నిమజ్జనం చేసేటప్పుడు కానీ కంపల్సరీగా పాసిబిలిటీ ఉంటే చిన్న వెహికల్స్నే తీసుకోవడం మంచిదని సజెస్ట్ చేస్తున్నాను. ఇంకా పాసిబిలిటీ ఉంటే ట్రాక్టర్స్ తీసుకోండి. ఫోర్ సైడ్స్ ఓపెన్ ఉంటుంది. సో ఎక్కించుకోవడానికి కానీ దించుకోవడానికి కానీ ఎక్కువ ఇష్యూస్ ఉండవు. ప్లస్ నిమజ్జనం చేసేటప్పుడు కూడా టిప్పింగ్ వల్ల టిప్ చేసి లిఫ్ట్ చేసేసి ఈజీగా ఉంటుంది. లాస్ట్ టైం చిత్తూరులో ఇట్లా నిమజ్జనం టైంలో విగ్రహం మీద పడి దాదాపు ఇద్దరు చనిపోవడం జరిగింది. సో వీలైనంత వరకు ట్రాక్టర్స్ టిప్ చేయడం వల్ల అది ఈ ప్రాబ్లమ్స్ అన్ని అవాయిడ్ అవుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే కంపల్సరీగా కండక్ట్ చేస్తాము, ఎందుకంటే 30-40 ప్రాణాల మీద ఉంటుంది. ప్లస్ ఈ రంగులు చల్లడం కూడా మిగతా వాళ్ళకు మన వరకు మనం పని చేసుకుందామండి. పక్కన జనాల మీద రంగులు చల్లడము, ఆ కళ్ళల్లో పడేసి వాళ్ళు డిస్టర్బ్ అయిపోయి యాక్సిడెంట్స్ చేయడం ఇవన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఎంతసేపు ఉన్నా కానీ మన వరకు మనం చూసుకుందాము, పక్కన వాళ్ళను పక్క ట్రాఫిక్ని ఇబ్బంది కలగకోకుండా చూసుకోవడం మంచిది. ప్లస్ టైమింగ్స్ కంపల్సరీగా ప్లాన్ చేసేసి అన్నీ ఒకేసారి కాకోకుండా టైమింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ పెట్టుకొని మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా చేసుకునేటట్లు ప్లాన్ చేసుకుంటే మంచిది. Thank you everybody.
Tractors, చిన్న వెహికల్స్ యూజ్ చేస్తారు సార్. మెయిన్గా డ్రంక్ అండ్ డ్రైవ్ దొరకకూడదు అన్నారు. దొరకకూడదు అంటే తప్పించుకోమని కాదు, తాక్కోకుండా వెహికల్స్ నడపమని, తప్పకుండా తాక్కోకుండా చూసుకుంటాం సార్. అలాగే ఇప్పుడు మన కమిషనర్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరు.
ముఖ్యంగా వినాయక చవితి అడ్వాన్స్ శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు పీస్ కమిటీకి సంబంధించినటువంటి అన్ని మతాలు సంబంధించినటువంటి పెద్దలకు మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ డిఎస్పీ సార్ గారికి, సిఐ గారికి, తహసీల్దార్ గారికి, అలాగే మన ఎంవీఐ గారికి, పత్రికా ప్రతినిధులకు అందరికీ కూడా నా నమస్కారం. ఈ పలమనేరు అనేది మీ అందరికి కూడా పాత, ఎందుకంటే ఇక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పీస్ అనేది ఆల్రెడీ ఇక్కడ పీస్ కమిటీ ఉంటుంది, కానీ ఎక్కడ మనకి ఇంతవరకు నాకు తెలిసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అలాగే ఈసారి కూడా ఎక్కువ మంది విగ్రహాలు పెట్టడం జరిగింది. ప్రతి కమిటీలో కూడా మీరు కూడా విగ్రహం కమిటీ ఉంటుంది. ఆ విగ్రహం కమిటీ ముందే మాట్లాడుకొని అక్కడ ఈ పూజా కార్యక్రమంలో కానీ, అలా అక్కడ మీరు గిన ఈ నిమజ్జన కార్యక్రమంలో కానీ ఒక డిసిప్లిన్గా ఒక పద్ధతి ప్రకారం పోయేటట్టు చూసుకోవాల్సిందిగా నా విజ్ఞప్తి. అక్కడ మన శానిటేషన్ పరంగా మా మున్సిపాలిటీ తరఫున అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఎక్కడైతే స్ట్రీట్ లైట్స్ కానీ అక్కడ వాటర్ సప్లై ఏదైనా ఉంటే మా మున్సిపాలిటీ తరఫున మేము హామీ ఇస్తున్నాము. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళందరూ కూడా దీనిపైన ఎవరి బాధ్యతగా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ ఏఈ గారు లేరు, వాళ్ళ లైన్ మ్యాన్ ఏమో వచ్చినట్టుంది. ఎందుకంటే ఆ విగ్రహం పెట్టే కాడ షార్ట్ సర్క్యూట్ కానీ, గాలి వాన వచ్చినప్పుడు కానీ ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అలాగే వినాయక నిమజ్జనం వెహికల్స్ పోయేటప్పుడు అక్కడ వైర్లు లూజ్ కాంటాక్ట్ కానీ ఎక్కడైనా ఉంటే అవన్నీ కూడా ముందు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఆ లైన్ మ్యాన్ వచ్చినట్టు కానీ వాళ్ళు కూడా దీంట్లో పాలు పంచుకోవాల్సింది కోరుతున్నాను. అందరూ కూడా ఈ వినాయక చవితి ఒక మంచి వాతావరణంలో జరుపుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తే కన్సర్న్ డిపార్ట్మెంట్కి, అలాగే శానిటైజేషన్ పరంగా అయితే మన మున్సిపల్ సార్ గారి ఆఫీస్ నుంచి పంపిస్తారు. Thank you very much sir. అలాగే ఇప్పుడు మన గౌరవనీయులు మరియు పలమనేరు డిఎస్పీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ వచ్చేసి ఎంఆర్ఓ గారికి, ఎంపీఓ గారికి, ఈ వినాయక మండపాలు ఏర్పాటు చేసిన నిర్వాహకులకు అందరికీ శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు. ముందుగా ముఖ్యంగా కొన్ని విషయాలు ఎంపీఓ గారు చాలా బాగా చెప్పారు, అలాగే కమిషనర్ కూడా బాగా చెప్పారు. చాలా విషయాలు మీకు అందరికీ తెలుసు, బట్ ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఒకప్పుడు వినాయక నిమజ్జనం అంటే ఎక్కువగా నేను యూనిఫామ్ వేసుకున్న కొత్తలో ఫ్యామిలీ కుటుంబంతో సహా పిల్లలతో సహా వెళ్ళి లేడీస్ ఊరేగింపులో పాల్గొని చూసి వాళ్ళ వాళ్ళ విగ్రహాలు తీసుకొని చెరువు దాకా వెళ్ళి వచ్చేవాళ్ళు. కాలక్రమేణా కాలక్రమేణా పిల్లలు భయపడమని భయపడుతున్నారు. తొక్కిసలాట జరుగుతుందో, తాగి గొడవలు జరుగుతాయో, ఇంకోటి జరుగుతుందో, ఇంకోటి జరుగుతుందో అనేసి లేడీస్ మాత్రమే కొద్దిమంది వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు. ఇప్పుడు వ్యవహారం ఎలాగా మారుతుందంటే కాలక్రమేణా పెద్ద తాగుబోతుల గుంపు ఏదో చేస్తుందని ఒక ఫీలింగ్ క్రియేట్ చేసేలాగా పోతుంది. అదైతే చాలా బాధాకరం. ముఖ్యంగా మనం చేసే పండగ దేవుడి మీద రెస్పెక్ట్, ఆధ్యాత్మికం, అట్ the same time ఉత్సాహం ఉండాల్సిందే, ఎనర్జీ ఉండాల్సిందే. రెండు కలగలిపి ఎలా చేసుకోవాలో ఒకసారి ఆలోచించుకోవాలి. ఎనర్జీ ఉండాలి, పండగ ఉండాలి, ఉత్సాహం ఉండాలి, అందరు కూడా ఒక రకమైన మంచి కార్యక్రమం నిర్వహించిన సంతృప్తి కూడా ఉండాలి. కాబట్టి మీకు అందరికీ విగ్రహ నిర్వాహకులు చెప్పేది ఏమంటే, డెఫినెట్గా మీ మీ విగ్రహం నిమజ్జనం పోయేటప్పుడు ఏం చేసుకోవాలా, ఎవరిని పిలుచుకోవాలా, ఎవరిని చేసుకోవాలి, అది ముందుగా డిసైడ్ చేసుకోండి. డెఫినెట్గా మీలో సగం మంది పైన ఒకటి ప్రామిస్ చేసుకోండి, మా నిర్వాహక కమిటీ దగ్గర నుంచి మా నిర్వాహకులు ఎవ్వరము ఆ రోజు మందు తాగము, ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రింక్ చేయకోకుండా ఈ నిర్వహిస్తాము, ఈ నిమజ్జనం నిర్వహిస్తాము అని కఠినంగా గట్టిగా నిర్ణయించుకోండి. నిజంగా మందుకు దూరంగా, మత్తుకు దూరంగా చేసే ఏ ఫంక్షన్ అయినా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి నిర్వాహకులు ఒకటే చెప్తున్నాను, నిమజ్జనం రోజు అస్సలు తాకండి. సరే, ఇంకా మిగిలిన విషయాలకు వద్దాం. ప్రతి ఒక్కరు విగ్రహం పెడతారు. విగ్రహం పెట్టడం వల్ల ఉత్సాహం ఉంటుంది. విగ్రహం పెట్టిన తర్వాతనే కావాల్సిన ఏర్పాటు చేసుకోవడంలో ఉత్సాహం చూపించుకోవాలి. మీరు ఎవరైతే విగ్రహం పెట్టారో, 5 ఫీట్స్ కన్నా బాగా విగ్రహం పెట్టారో, అక్కడ ఒక పూజారి పూజా కార్యక్రమం పెడుతున్నారో, డెఫినెట్గా మీరు ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలి. నిరంతరం సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉండాలి. దానికి సరైన స్టేజ్ ఉండాలి, సరైన లైటింగ్ ఉండాలి. ఆ లైటింగ్ కూడా ఏదో కనెక్షన్ తీసుకొని, రోడ్డు పక్కన కనెక్షను, ఆ స్ట్రీట్ కనెక్షన్ తీసుకొని ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అయ్యే రకంగా పెట్టుకోకండి.
డెఫినెట్గా పెట్టుకోవాలి. నిర్వాహకులు రాత్రిపూట్ల అక్కడే ఆ మండపం దగ్గర కంపల్సరీగా ఉండాలి. కింద పడిపోయింది, విగ్రహం ఇంకోటి పడిపోయింది, ఇంకోటి స్మాల్ స్మాల్ ఇన్సిడెంట్స్ అన్నీ ఇంకో రకమైన రంగు పులుముకోకుండా చూడడానికి డెఫినెట్గా నిర్వాహకులు మండపం దగ్గర డెఫినెట్గా అక్కడ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. ఏదైనా పండగ పలమనేరు లాంటి విలేజ్, ఇంకా నేను చాలా విలేజెస్ వర్క్ చేశాను, పెద్ద పెద్ద ఫ్యాక్టరీ ఏరియాలో పనిచేశాను, టౌన్స్లో పనిచేశాను. కంపారిటివ్లీ పలమనేరు చాలా పీస్ఫుల్, చాలా కూల్ అండ్ పీస్. ఎక్కడైతే కూల్ ఉంటుందో అక్కడ పీస్ ఉంటుంది, ఇక్కడ కూల్ ఉంది, పీస్ ఉంది. దీన్ని మరింత సమర్పితంగా, మరింత ఆకర్షణీయంగా జరుపుకోవాలంటే అది మీ చేతుల్లో ఉంది. మీరు అంగరంగ వైభవంగా జరుపుకోండి, పోలీసు కూడా సహకరిస్తుంది. ఆటంకాలు కాకోకుండా, అవరోధాలు కాకోకుండా, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా. ఎండిఓ గారు చెప్పారు రంగులు చల్లుకోవచ్చు, బట్ ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కళ్ళలో చల్లి బస్సులో పోయే వాళ్ళకు, ఆటోలో పోయే వాళ్ళకు, కార్లో పోయే, అరే మీ సందడి, మీ ఉత్సాహం మీరు చేసుకోండి. పక్కన ఏం తెలియకుండా పెళ్ళికో పబ్బానికో ఇంటికో సంథింగ్ పోయేవాడు బట్టలో ఇంకోటి ఇంకోటి ఖరాబ్ చేస్తే అనీజినెస్ ఉంటుంది. తర్వాత చాలా మండపాలు చూసినాను నేను. మండపాల దగ్గర పూజాల ప్లేస్లో హాఫ్ నిక్కర్ వేసుకొని, టీ షర్ట్ వేసుకొని, వెరైటీ కటింగ్ కొట్టించుకొని 10 మంది కూర్చొని బాగా హ్యాపీగా కంఫర్ట్గా మాట్లాడుతూ కూర్చోంటారు. అక్కడ నిజంగా ఇటు మహిళలు పూజారికి రావాలంటే అది ఎంతవరకు సమంజసంగా ఉంటుంది? మండపం దగ్గర కొద్దిగా ఆధ్యాత్మిక వేదన పెడితే మీ పెట్టిన వినాయక స్వామికి కొన్ని వందల మంది ప్రజలు వస్తారు, పిల్లలు వస్తారు, పూజలు చేస్తుంటారు, ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీ మండపం దగ్గర ఏ ఒక్కరైనా కానీ 15 ఏళ్ళు 16 సంవత్సరాల అమ్మాయి ధైర్యంగా మీ దగ్గరకు వచ్చి పూజ చేసుకునే వెదర్ మీ దగ్గర ఉంటే మీరు సక్సెస్. డెఫినెట్గా మీరు ఆలోచించుకోవాలి. మన కుటుంబ సభ్యులు ఒంటరిగా వెళ్ళి ఫ్రీగా పూజ చేసుకునే అవకాశం ఉండాలి. 90% ఇక్కడ ఉంది. నేను చూశాను, పలమనేరు చాలా మంచి పబ్లిక్ చేస్తారు, బట్ 10% లాస్ట్ టైం కూడా నిమజ్జనం రోజు గొడవ పడి 5 మంది పైన మేము 307 కేసు పెట్టడం జరిగింది. లాస్ట్ టైం కేసులో కౌన్సిలింగ్ కూడా జరిగింది. ఈసారి ఏ ఒక్క ఇన్సిడెంట్ ఫ్రీ వినాయక నిమజ్జనం అది జరుపుకోవాలి. నెంబర్ 2, ఇక్కడ చాలా విలేజ్ కన్నా ఇక్కడ ఒక వెరైటీ ఆచారం ఏంటంటే ఒకరు 3 రోజులు, ఒకరు 5 డేస్, ఒకరు 9 డేస్, ఇంకో 21 డేస్ కూడా లాస్ట్ టైం చేశారు. It's correct concept కాదు. నిర్వాహకులు అంతా మాట్లాడుకుని ఒక డేట్, డెఫినెట్గా ఒక డేట్, లేదు కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఆచారాలు ఇంకోటో ఇంకోటో కొన్ని సెంటిమెంట్ ఉంటే ఇంకో date, 1 or 2 days, maximum 3 days. ఆ మూడో రోజుల తర్వాత నో క్వశ్చన్ ఆఫ్ నిమజ్జనం. ఏదో డేట్ డిసైడ్ చేసుకోండి, మూడో రోజా, ఐదో రోజా, తొమ్మిదో రోజా మాట్లాడుకొని డిసైడ్ చేసుకోండి. ప్రతి దాకాకి నేను ఒకటే రోజు ఇస్తున్నా. బట్ టౌన్లో ఏం చేశానంటే లాస్ట్ టైం దాదాపు 6, 7, 8 డేస్ రకరకాల డేస్లో చేసుకున్నారు. ఫస్ట్ టైం చెప్తున్నా కాబట్టి మీకు కూడా ఇబ్బంది కాకూడదు అని చెప్పేసి చెప్తున్నాను. మీ అంతా కూర్చోండి, 3 రోజులుగా 5 రోజులుగా 9 ఏ విగ్రహాలు ఏ రోజు పోతాయో చాలా క్లారిటీగా స్పష్టంగా ఉండాలి. ఆ విగ్రహాల దగ్గర అక్కడ వదిలేసి, విగ్రహం దగ్గర ఎవరన్నా విగ్రహం దగ్గర వదిలేసి పూజలు లేకోకుండా మూత వేసి 1 డే కన్నా ఎక్కువ పెడితే పోలీసులే దగ్గరుండి నిమజ్జనం చేస్తారు.
ఆ అవకాశం మాకు ఇవ్వకండి. డెఫినెట్గా మనం విగ్రహం పెట్టుకుని ఏర్పాటు చేసుకున్నాక దాన్ని నిమజ్జనం చేసుకున్నాక మన బాధ్యత మనం పెట్టుకోవాలి. అట్లాగే ఈ నిమజ్జన కార్యక్రమానికి, పూజల కార్యక్రమానికి ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు అయితే ఉంది, మిగతా మత సోదరులు అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరిస్తారు. చాలా చాలా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. సార్, ఇది పండగ ఒక హిందువులే కాదు, మేము కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. లాస్ట్ టైం మజ్జిగ ఇచ్చినాం, వాటర్ ఇచ్చినాం, అన్ని రకాలుగా మేము కోఆపరేట్ చేస్తున్నాం. మా వైపు నుంచి ఎటువంటి ఆటంకాలు లేదు. ఇప్పుడు మంచి సహృదయమైన వాతావరణం ఇక్కడ ఉంది. నాకు వెరీ హ్యాపీ. పీస్ కమిటీ పెట్టి కూడా దాన్ని పెట్టుకుంటాము. నేను ఒక 5 మినిట్స్ మీకు మైక్ ఇస్తాను. ఒరిజినల్గా మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పచ్చు. పోలీస్ హెల్ప్ ఏమైనా చేస్తాం. 24x7 police మీకు అందుబాటులో ఉంటుంది. ఏ కార్యక్రమమైనా ఏ ఇష్యూకైనా మీకు సపోర్ట్ చేస్తాం. ఓన్లీ మీ మీద ఆంక్షలు పెట్టడానికే కాదు, మీరు ఆనందంగా గడపడానికి కావాల్సిన సపోర్ట్ కూడా మా వైపు నుంచి ఉంటుంది. దాన్ని వినియోగించుకోండి. మీ సమస్యలు ఏమన్నా చెప్తా వింటాను. ఆర్డీఓ గారు వచ్చారు, ఆర్డీఓ గారు తను చూసి కూర్చున్నాను. Thank you.
చేసినటువంటి అందరి అధికారులకి మరియు పీస్ కమిటీ సభ్యులకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారము. మనము రేపటి నుంచి వినాయక చవితిని జరుపుకొంచున్నాము. దాదాపుగా మనము 11 రోజులు, మ్యాక్సిమం అంటే 11 రోజుల వరకు ఈ పండుగ జరుపుకునే అవకాశం ఉంది. నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఈ పండుగని అందరూ కూడా కమ్యూనల్ టెన్షన్స్ లేకుండా సామరస్యంతో జరుపుకోవాలని చెప్పి కోరుచున్నాను. ప్రతి ఒక్క మండపం ఏర్పాటు చేసే వాళ్ళందరూ కూడాను పోలీస్ వారి నుంచి అనుమతులు పొంది అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి కోరుచున్నాను. ఒక పండుగ వల్ల మనము ఎటువంటి ఇబ్బందులకు గురి కాకూడదు. మనం కొన్నిసార్లు చూస్తుంటాము, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ లైన్ పాడవడం వల్ల చనిపోయారు అన్నట్లు. అటువంటి ఇన్సిడెంట్స్ ఏవి జరగకూడదు. ప్రతి మండపం ఏర్పాటు చేసే వాళ్ళందరూ కూడాను ప్రికాషన్స్ తీసుకోండి. మనము పండుగ జరుపుకోవడము వల్ల ఒక లైఫ్ అనేది మనము లాస్ అవ్వకూడదు. అందరూ మత సామరస్యంతో అందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకొని నిమజ్జనం రోజున కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరపకుండా అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకొని నిమజ్జనం చేయాలని చెప్పి నేను కోరుచున్నాను. లాస్ట్ టైం కూడా మనకి ఎక్కడ కూడా ఇక్కడ పలమనేరులో ఇన్సిడెంట్స్ ఏమీ జరిగిన దాఖలాలు లేవు. ఈసారి కూడా ఆ విధంగానే ఇన్సిడెంట్స్ లేకుండా ఇన్సిడెంట్ ఫ్రీగా నిమజ్జనాన్ని జరుపుకోవాలని చెప్పి అందరూ కూడా కోఆపరేషన్ చేయాలని చెప్పి నేను కోరుచున్నాను. ముఖ్యంగా ఎక్కడైనా మైక్స్ కొంత సౌండ్గా ఎక్కువ పెట్టుంటారు. కొంత రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న వాళ్ళు మనం టైమింగ్స్ పాటించాలి. టైమింగ్స్ పాటించి మిగతా వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ లేకుండా చూసుకొని కలుపుకొని పోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా తీసుకొని ఈ వినాయక చవితిని సామరస్యంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను. Thank you అండి.
పెట్టుకోండి. ఇందాక నేను రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఊరేగింపు టైంలో మసీదుల దగ్గర పోయేటప్పుడు ఆ ప్రేయర్ స్థలంలో సమయం పాటించండి. అక్కడ డప్పులు, హంగామా అవి వద్దు, వాటి పెట్టుకోండి. అట్లాగే డీజేలు, హెవీ డీజేలు వద్దు. యాక్చువల్గా ఒక స్లోగన్ వస్తుంది, డీజే వద్దు తీర్మానం వద్దు అని. తీర్మానం తెలుసు కదా, తప్పట్లు, ఇవన్నీ ఉంటాయి కదా సాంప్రదాయపరంగా వచ్చేటివి. డీజే బదులు తీన్మార్ ఉపయోగించండి, మరింత హ్యాపీగా ఆడంబరంగా ఉంటుంది. డీజే సౌండ్స్లో మీరు ఏం చేసింది మీకే తెలియదు. ఆ ఊరికనే ఆ డీజే సౌండ్స్లో విని వినకపోయినా ఆ తీన్మార్ పెట్టుకుని తక్కువ ఉంటాయి. డీజేకు వితౌట్ పర్మిషన్ ఏదైనా డీజేస్ ఉంటే ఆ డీజే సీజ్ చేయబడతాయి. మీరు ముందుగానే గుర్తు పెట్టుకొని మాట్లాడుకొని పోలీస్ వ్యవస్థతో మీతో సమన్వయం పెట్టుకొని మీ ఊరేగింపైన మీరు క్లారిటీగా ఉండండి. Thank you.
చేసిన మా డిఎస్పి డేగల ప్రభాకర్ సార్ గారికి, ఆర్డీఓ మేడం గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్టీఓ గారికి, ముఖ్యంగా ఈ సమావేశానికి పిలిచిన వెంటనే అతి తక్కువ టైంలో మార్నింగ్ 10 AM అనుకున్నాము. అప్పటికప్పుడు చెప్తానే త్రూ ఫోన్ ద్వారా చెప్తానే ప్రతి ఒక్కరు స్పందించి వచ్చిన ప్రతి ఒక్కరికి మా పలమనేరు పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతసేపు మా డిఎస్పీ సారు మిగతా అధికారులు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనాన్ని తూచా తప్పకుండా ఆ నిబంధనలు పాటిస్తూ, అంటే ఎవరికి కండిషన్స్ పెట్టాలి, దేవుడి యొక్క కార్యక్రమాన్ని పోలీసు ఏదో ఆంక్షలు పెడుతున్నారని కాదు, మన సేఫ్టీ కోసం, మనం కూడా వచ్చిన సేఫ్టీ కోసం మన డిఎస్పీ గారు అన్నట్టు ఒక అమ్మాయి ప్రశాంతంగా వచ్చి దేవుణ్ణి దర్శించుకొని పోతే నిజంగా మనం సక్సెస్ అయినట్టు. అది లేకుండా మనం ఆడుండే డివోటీస్ తాగి న్యూసెన్స్ చేస్తా భక్తులు అక్కడ రావడానికే భయపడతా ఉంటే అది ఫెయిల్యూర్ కింద అవుతుంది. అది మీరే కాదు, పోలీసు కూడా ఫెయిల్యూర్ అవుతుంది. ఇప్పుడు సార్ అన్నట్టు లాస్ట్ టైము దాదాపు అటెంప్ట్ మర్డర్ కేసులు కట్టాం ఇదే గణేష్ మండపాల కాడ. మీకు ఐడియా ఉంటుంది ఆల్రెడీ, తెలుసా? అటెంప్ట్ మర్డర్ కేసులు అంటే ఆ స్థాయికి రచ్చలు అంటే ఏదేదో పాత కక్షలు పెట్టుకోవడం, ఆడ కనిపించినప్పుడు తాగిన మత్తులో ఏం చేస్తున్నారో తెలియని దాంట్లో కత్తులతో దాడి చేసుకోవడం. పోయిన గణేష్ నిమజ్జనం కూడా అటెంప్ట్ మర్డర్ కేసు కొంతమందిని జైలుకు కూడా పంపడం జరిగింది. కాబట్టి అటువంటి ఎట్టి పరిస్థితుల్లో పునరావృతం కాకూడదని. రెండోది పోలీసు వారి రిక్వెస్ట్ ఏమంటే ఆల్రెడీ మా సార్ వాళ్ళు చెప్పారు, ప్రతి గణేష్ మండపంకి మా ఎస్పీ గారు గట్టిగా చాలా స్ట్రిక్ట్గా చెప్పిన ఇన్స్ట్రక్షన్స్, మనం ప్రతి గణేష్ మండపం కొద్దిగా భారీ ఖర్చుతో చేస్తున్నాం. అంటే సెక్యూరిటీ ఆఫ్ వ్యూలో ప్రతి గణేష్ మండపానికి ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు. సీసీ కెమెరా 2000 నుంచి 3000 4000 మధ్యలో దొరుకుతాయి. దాని తర్వాత ఏదో ఒక మండపానికి ఏదో ఒక అకేషన్కి దాన్ని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి సీసీ కెమెరా ప్రతి ఒక్కటి, అంటే మా పోలీసు పర్సనల్గా మేమందరం కూడా వచ్చి విజిట్ చేస్తాం. సీసీ కెమెరా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బిగించుకోవాలి, ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అది రేపు గణేష్ ప్రతిష్ఠించే టయానికే సీసీ కెమెరా ఉండేటట్టు ప్రతి ఒక్కరికి పోలీసు వారి తరఫున విజ్ఞప్తి. రెండోది 24x7 అంటే నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఎవరో ఒకరు నైట్ టైం కూడా అదే గణేష్ మండపంలో నిద్ర చేయాలి, ఎవరో నిర్వాహకులు, అది మీరే బాధ్యత. అట్లా చేయకుండా ఫర్దర్ ఏమైనా అక్కడ ఏదైనా ఒక చిన్న న్యూసెన్స్, వినాయక విగ్రహానికి ఏదైనా చిన్న అపచారం అనుకోవడం జరిగితే కంప్లీట్ ఆ యొక్క మండప నిర్వాహకులదే రెస్పాన్సిబిలిటీ అవుతుంది. ఎందువల్లంటే ఆ కండిషన్ మీదనే పర్మిషన్ ఇస్తున్నాం, అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా లైటింగ్, ఇప్పుడే మన సార్ వాళ్ళు అన్నట్టు లాస్ట్ టైము షార్ట్ సర్క్యూట్ వల్ల ఇద్దరు చనిపోయారు, అది మీకు అందరికీ ఐడియా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో షార్ట్ సర్క్యూట్ జరగకుండా అంటే ప్రాపర్ లైటింగ్, అంటే ముఖ్యంగా సీరియల్ సిగ్నల్ బోర్డు వేసుకోండి. ఇంకా సార్ అన్నట్టు డీజేకి ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు. ఎవరైనా డీజేకి రావాలంటే కూడా 80 దీనికంటే డెసిబుల్స్ కంటే ఎక్కువ పర్మిషన్ ఇవ్వకూడదు. అది మీరు సహకరించి మాకు కోఆపరేట్ చేయాలి పోలీస్కి. ఎందువల్లంటే డీజే పెట్టుకొని మేము ఆ టైంలో వచ్చి ఆపి అక్కడి నుంచి సీజ్ చేసినా మీకు ఇబ్బందే, మాకు ఇబ్బంది. కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి, మీరు ఇబ్బంది పడద్దండి దయచేసి పోలీస్ వారి హుంబ్లీ రిక్వెస్ట్. మూడోది, ఎటువంటి డ్యాన్స్ ప్రోగ్రాంలకు ఎవరికి కానీ అనుమతి లేదు. లాస్ట్ టైం కొన్ని విలేజ్లో డ్యాన్స్ ప్రోగ్రాంలో కేసులు 324 కాలువపల్లి అనే చోట కేసులు కూడా కట్టడం, సీజ్ చేయడం జరిగింది. ఈసారి అటువంటి అంటే దేవుడి కార్యం దేవుడి కార్యం లాగానే చేద్దాం. ఆడ అశ్లీల నృత్యాలు పెట్టుకొని డ్యాన్సులు వేసి ఇంకో రకంగా ఉండి ఏదో డ్యాన్సులు వేస్తేనే జనాలు వస్తారు, అటువంటి జనాలు అవసరం లేదు. దేవుడి కోసం జనాలు రావాలి కానీ డ్యాన్స్ చూడడానికో ఇంకో దానికో వచ్చే జనాలు అవసరం లేదు. దేవుడి మీద భక్తితో, దేవుడి మీద భయభక్తులతో రావాలి. ఆ కల్చర్ని మనం ఇంప్రూవ్ చేద్దాం. కాబట్టి ఈ సూచనలన్నీ పాటిస్తూ పోలీసు వారికి కోఆపరేట్ చేస్తూ పిలిచిన ఈ సమావేశానికి వచ్చి మీ సార్ వాళ్ళ యొక్క వాల్యుబుల్ సూచనలు సలహాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి, వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఫీజు కమిటీ మా సార్ అన్నట్టు ఏదైనా ముస్లిం పెద్దలు కూడా సహకరించాలి. సేమ్ టైం అదే టైంలో మన వినాయకుల యొక్క ఇది పోతా ఉంటే వాళ్ళ ప్రేయర్ టైం అయితే డెఫినెట్గా కొంత టైం ఆగి వాళ్ళ ప్రేయర్ ముగించిన తర్వాత ఎటువంటి డీజే మసీదు దాటేంత వరకు ఎటువంటి ఇవి లేకుండా, అంటే సౌండ్ సిస్టమ్ పాటలు కానీ ఏం లేకుండా జస్ట్ మసీదు దాటిన 100 మీటర్ల వరకు మనము కొన్ని బౌండరీస్ పెట్టుకున్నాం. సపోజ్ పెద్ద మసీదు ఆల్రెడీ ఒక రాయి నాటి ఎప్పటి నుంచో దశాబ్దాలుగా అది నడుస్తుంది, అది అందరికీ పుర ప్రజలకు అందరికీ తెలుసు. ఆ స్టోన్ దాటిన తర్వాత పెద్ద మసీదు ఎటువంటి సౌండ్ సిస్టమ్ పెట్టరు. అది ఇప్పుడు కాదు, అది ఆనవాయితీగా వస్తుంది. ఆనవాయితీని మనం పాటిస్తూ గౌరవిద్దాం, వాళ్ళని గౌరవిద్దాం, మనం ప్రశాంతంగా చేసుకుందాం. ఇంకెవరైనా ముఖ్యంగా మసీదు పెద్దలు అంటే ఏదో ఇదని కాదు, రాబాయి మసీదుగానే స్వీకరిస్తాం, పాజిటివ్గానే రెస్పాండ్ అవుతాం.
సిఐ, ఈ డిఎస్పి, ఎంఆర్ఓ అందరూ ఉన్నారు. అందరికీ నా నమస్కారం. ఇక్కడ వచ్చేవాళ్ళు వినాయక చవితి అందరూ వచ్చే వాళ్ళకి అందరికీ నా నమస్కారం. సార్, పలమనేరులో నుంచి ఇన్ని నెలల నుంచి మేము సంవత్సరాల నుంచి అన్నా తమ్ములుగా భాయ్ భాయ్గానే ఉన్నాము సంవత్సరాల నుంచి. ఇప్పుడు మా తరంలో ఇదే పొద్దు కూడా మే నెల 5వ తేదీన దండపల్లి ఉరుసు జరుగుతుంది. ఒక 5,000 మనుషులు, ఈ సార్ కూడా తెలుసు, ఎస్ఐ కానీ డిఎస్పి సార్ కానీ సిఐ సార్ కానీ తెలుసు. 5,000 మనుషుల్లో చాలా హిందూ ముస్లింలే ఉన్నారు ఒకటి. దాని తర్వాత అదే 5వ నెలలో గంగమ్మ జాతర ఉంటుంది. మీ ఫోన్లో కానీ టీవీలో కూడా చూసుకోండి. మేము మా ఆడవాళ్ళు అందరూ మాకు భేదాభేదం లేదు, మా తరంలో ఏం లేదు. ఇప్పుడు మా మసీదు వెనకాల ఒక విఘ్నేశ్వరుని మేమే పెట్టించినాం. ఆడ మా ఇంట్లో 200 మనిషి, మేము ముస్లింస్లో 200 మనిషి, హిందువులు 10 మనిషి, కానీ మేమే పెట్టించున్నాం ఆడ. ఇప్పుడు జరుగుతూ ఉండాలి. ఇప్పుడు మా పిల్లకాయలకి ఆడ ఏమన్నా ఇది చేసుకుంటా అంటే పోయి చూసేసారని చెప్తా ఉన్నాం.
ఎందుకంటే అంత ఐకమత్యం, మేము ఐకమత్యంగా ఉండాము. మా వచ్చే ఇంకొక మా పిల్లకాయల తరం కూడా ఐకమత్యం ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం సార్. ఇంతవరకు మేము బాయి బాగానే ఉన్నాము సార్. చెప్పినట్లు ఒక మాట ఏమంటే, మసీద్ కాడ వస్తే కొంచెం సౌండ్ తగ్గించేయండి నమాజ్ టైంలో, అంతే సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా నమస్కారం.
పెద్ద ఆయన బాగా స్పష్టంగా, బాగా అందరికీ అర్థమయ్యే విధంగా చాలా సంఘీభావం తెలుపుతూ చెప్పారు. మన సౌండ్ తగ్గించడం కాదు, మసీద్ దగ్గర ప్రేయర్ టైంలో సౌండ్ లేకుండా వెళ్తాం, సౌండ్ లేకుండా వెళ్ళాలి. Thank you.
వినిపిస్తుందా? ఓకే సార్, ఇది మామూలుగా అంటే ఎవ్రీ ఇయర్ మేము చేస్తున్నాము. ఆల్మోస్ట్ మన నిమజ్జనానికి నైట్ అవుతుంది. సో అలాంటి టైంలో అక్కడ చెరువు కట్ట దగ్గర యాక్చువల్లీ లైట్స్ అనేది ఉండవు, కంప్లీట్ చీకటి ఉంటుంది. ఒకవేళ ట్రాక్టర్ అప్ సైడ్ డౌన్ అవ్వచ్చు, కొన్ని అయితే అవుతున్నాయి, వాళ్ళ వల్ల ఇంకోరు వేయడానికి ఇబ్బంది అవుతుంది. సో అక్కడ ఏదైనా లైట్లు కానీ మట్టి కానీ ఏదైనా రోడ్డు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను సార్.
లైట్లు ఏర్పాటు చేసి తీరాల్సిందే. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సహాయంతో లైట్లు ఏర్పాటు చేస్తాము. మన టౌన్లో ఎక్కడైతే నిమజ్జన పాయింట్ ఉంటుందో అక్కడ police, fire, electricity, revenue and municipality all officers అందుబాటులో ఉంటారు. డెఫినెట్గా దాన్ని మీ ప్రతిష్ఠ రోజే ఆ పాయింట్ కూడా ఐడెంటిఫై చేసి, అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి అన్నింటినీ కూడా రెక్టిఫై చేస్తాం విత్ కోఆర్డినేషన్. మీ దగ్గర నుంచి కూడా ఇద్దరు ముగ్గురు మెంబర్స్ తీసుకుంటాము. ఆల్ కమ్యూనిటీ నుంచి 3-4 మెంబర్స్ ఎల్డర్స్ తీసుకొని వాళ్ళని కూడా భాగస్వామ్యం చేసుకుని ముందుకు పోతాం. Thank you.
ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్, మేము చిన్నప్పటి నుంచి కూడా మా పెద్దల కాలం నుంచి కూడా పలమనేరులో హిందూ ముస్లిమ్స్ అందరూ బాయ్ బాయ్గా ఉన్నాం. ఏ స్టేట్ లో కానీ ఎక్కడ కానీ మాకులే. మేము చిన్న పిల్లోడు ఏమంటే అప్పుడే ఈ రామదాసుని పండుగ వస్తుంది చూడండి, ఆ రోజు పెద్ద పాత పేటోళ్ళు కొత్త పేటోళ్ళు కొట్టుకుంటారు తప్ప హిందూ ముస్లిం కొట్టుకునేది ఎక్కడ లేదు సార్. మేము చిన్నప్పటి నుంచి కూడా హిందూ ముస్లిం కొట్టుకునిందే లేదు. నేను చిన్నప్పుడు పాతపేట వాళ్ళకు కొత్తపేట వాళ్ళకి ఈ రామనాథుడు మెరుగుడు వస్తుంది చూడండి, అప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకునేది తాగేసి అక్కడ చెట్టు మీద, అంతే తప్ప గంగ పండుగ రాని ఏమి రాని కూడా మేమందరూ సహకరిస్తూ ఉంటాము, అందరూ చేస్తూ ఉంటాము. దేవుడి దయ వల్ల ఇంకా కొన్ని ఏళ్ళు కూడా మా పిల్లలు అందరూ కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్గా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం సార్. ఇంకా రాబోయే తరం కూడా ఇట్లే ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
ఇక ఇప్పుడు ఇందాక ఖాదర్ బాషా గారు మాట్లాడారు. ముందు ఎప్పటి నుంచో హిందూ ముస్లింలందరూ ఏకమై పీర్ల పండుగ కానీ వినాయక చవితి కానీ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడే కాదు పెద్దన అంతలక్క మన దగ్గర అయితే పలమనేరులో ఏ ఇష్యూ లేవు, ఇక మీద కూడా జరగవని ఆశిస్తున్నాను. అలాగే ఇందాక మన డిఎస్పీ గారు మాట్లాడారు. ఈ పలమనేరులో వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా మన వాళ్ళు సోదరులు కోరారు లైటింగ్స్ లేవని. తప్పకుండా ఆ లైటింగ్స్ మేము మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి వేయిస్తాము. అలాగే మన ఆర్డీఓ మేడం గారు కూడా ఈ వినాయక చవితి ఏ విధంగా జరుపుకోవాలి అన్న సూచనలు చేశారు. తప్పకుండా తూచా తప్పకుండా పాటించాలని కోరుతున్నాము. మన ఎంవీఐ సార్ గారు ఇందాక చెప్పారు, కొంతమంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వెహికల్స్ నడుపుతారని. ఎందుకంటే తాగిన సిచ్యువేషన్స్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఆ వెహికల్స్ టర్టిల్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ఈ కమిటీ పెద్దలు ఉన్నారో వాళ్ళు చూసుకోవాలి. తాగిన వ్యక్తిని డ్రైవింగ్ చేయించడం కానీ లేదా వినాయకుని పై ట్రాక్టర్ పైకి ఎక్కి వాళ్ళు వెళ్ళడం కానీ చేయకండి. ఖచ్చితంగా అలా చేయకుండా ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే మన తహసీల్దార్ సార్ కూడా చాలా విషయాలు చెప్పారు వినాయక చవితి నిమజ్జనానికి సంబంధించి. మీరు చెప్పిన విషయాలన్నీ తూచా తప్పకుండా పాటిస్తారు సార్. ఎలాంటి ఇబ్బంది లేకుండా వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో జరుపుకొని పూర్తి చేస్తారని కోరుకుంటున్నాను.